రాష్ట్రంలోని మూడు MLC స్థానాల ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో రెండు పట్టభద్రుల స్థానాలతో పాటు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLC స్థానానికి ఓటేసేందుకు ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు క్యూ కట్టారు. పలుచోట్ల ప్రజాప్రతినిధులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అధికారులు పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఏర్పాట్లు, ప్రక్రియను పరిశీలిస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పట్టభద్రుల MLC ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. పెనమలూరు నియోజకవర్గంలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు క్యూ కట్టారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని పది కేంద్రాల్లో పోలింగ్ కొనసాగుతోంది. ఓటు వినియోగించుకునేందుకు ఓటర్లు బారులు తీరారు. కేంద్రాల వద్ద అధికారులు పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ఓటేసేందుకు పట్టభద్రులు పోలింగ్ కేంద్రాలకు క్యూ కట్టారు. జిల్లా పరిషత్ హైస్కూల్లోని ఎన్నికల ఏర్పాట్లను ఆర్డీఓ మాధురి పరిశీలించారు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో పోలింగ్ ప్రశాంతంగా మొదలైంది. కేంద్రాల వద్ద పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. కేంద్రాల్లో కెమెరాలు పెట్టి వెబ్ కాస్టింగ్ ద్వారా పర్యవేక్షిస్తున్నారు. నందిగామలో ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ఓటు హక్కు వినియోగించుకున్నారు. గోదావరి జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. నిడదవోలు నియోజకవర్గంలో పన్నెండు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఉదయం నుంచే ఓటర్లు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అనపర్తి తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఓట్లు వేసేందుకు ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు క్యూ కట్టారు. భీమునిపట్నం నియోజకవర్గంలో భీమునిపట్నం, ఆనందపురం, పద్మనాభం, మధురవాడలో నాలుగు కేంద్రాలు ఏర్పాటు చేశారు. అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా ఇరవై నాలుగు పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మూడు వందల మంది పోలీసులతో కేంద్రాల వద్ద పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. మాడుగుల నియోజకవర్గంలో మాడుగుల, చీడికాడ, దేవరాపల్లి, కే కోటపాడు మండలాల్లో నాలుగు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఉదయం ఎనిమిది గంటల నుంచే ఓటు వేయటానికి ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉపాధ్యాయ MLC నియోజకవర్గ ఎన్నిక ప్రశాంతంగా జరుగుతోంది. జిల్లా వ్యాప్తంగా ముప్పై ఒక్క పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు.